Telugu ఆటల పెద్ద పండుగ సంక్రాంతి. బొమ్మల పెళ్లిళ్ళు, పూల జడలు, ఉయ్యాల జంపాల, కోలాటం, గిత్తల పోటీలు, బొంగరాలాట ఇలా చెప్పుకుంటూ పోతే ఇన్ని సంప్రదాయ ఆటలు ఉన్నాయా అని ఈ తరం నోరెళ్లబెట్టాల్సిందే. సరదాగా ఆడేవే అయినా గెలిస్తే పొంగిపోవటం, ఓడిపోతే ఉక్రోషం, చిలిపి తగవులు, అలకలు, మూతి బిగింపులు, మళ్లీ కలిసి ఆడుకోవడాలు, ఇవన్నీ తెలియని తెలుగింటి ఆడపిల్లలుంటారా అని ప్రశ్నిస్తే ఇప్పటి తరం గూగుల్ సెర్చ్లో వెతుకుతూ ఉంటారు. సంప్రదాయ ఆటల గురించి కనీసం వాటి పేర్లు కూడా తెలియని దుస్థితి నెలకొంది. కనుమరుగైన గ్రామీణ క్రీడలపై NTV స్పెషల్ ఫోకస్ ఇప్పుడు చూద్దాం. సంక్రాంతి తెలుగు లోగిళ్లలో జరుపుకునే పెద్ద పండుగ, నిండు మనసుతో చేసుకునే అచ్చమైన పల్లె పండుగ. మన అనుకునే వాళ్ళంతా ఒకచోట చేరి కష్టసుఖాల్ని పంచుకొని ఆత్మీయతల్ని పెంచుకునే పండగ. ఆటలు, పాటలు, విందులు, వినోదాలు, సందళ్ళు, సరదాలు ఉండేవి. కానీ గత కొన్నేళ్లుగా ఇవేమీ లేకుండా నిస్సారంగా మారిపోయింది. పండగ దండగ్గా మారింది. ఆటలు అంతరించిపోయిన జాబితాలో చేరిపోయాయి. పెద్దలకు పాత జ్ఞాపకాల్లో మాత్రమే మిగిలిపోయాయి. ఈ తరానికి అర్థం కాని ప్రశ్నలుగా మారిపోతున్నాయి.
సంక్రాంతి పండక్కి ఊళ్ళో అడుగు పెట్టగానే చిన్నప్పుడు ఆడుకున్న ఆటపాటలు గుర్తుకొస్తాయి. గోటిబిళ్ళ, బొంగరాలాట, పతంగులాట, చిందపీకలాట, అష్టాచెమ్మ, ముంజలబండి, గోదావరిలో ఈతలు, కోలాటాలు, పూలజడలు, స్తంభాలాట, కబడ్డీ, ఖోఖో ఇలా ఎన్ని ఆటలు ఆడామో, ఎంత సందడి చేశామో గుర్తుకొస్తుంది. కానీ ఈ తరం పిల్లలకు వీటి పేర్లు కూడా తెలియవు. వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి? ఇప్పటి పిల్లల్ని అడిగితే క్వశ్చన్ మార్క్ ఫేస్ పెడతారు.
వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేమి? మళ్ళీ మళ్ళీ పారిపో. వీరి పేరేమి? బంతి.
సంక్రాంతి అంటేనే ఆటపాటలు, పిండి వంటలు, పిల్ల పెద్ద ఒక్కచోట చేరిన ముచ్చట్లు, గోమాతలకు పూజలు, ధాన్యాగారం నిండి ధైర్యంగా ఉండే రైతులు, ముగ్గులు, గొబ్బిళ్లు, పూలజడలతో సందడి చేసే ఆడపడుచులు, పొద్దున్నే తలస్నానం చేసి నోరు కాస్త తీపి చేసుకుని పతంగులను ఎగురవేయడానికి పరుగు తీసే కుర్రకారు, ఎక్కడెక్కడి నుంచో సొంతూరికి వచ్చి చేరిన పిల్లలు, పెద్దలు, యువకులు ఆటపాటలతో సందడి చేసే రోజులు. ఒకటా రెండా ఎన్ని ఆటలని! యువకులు కోలాటాలు, కబడ్డీ పోటీలు, బొంగరాల ఆటలతో బిజీగా ఉంటారు. పిల్లలు గోలీలాటలు, కొబ్బరి బూరెలు, తాటాకు బొమ్మల పెళ్లిళ్లు, ఏడు పెంకులు, కోతి కొమ్మచ్చి, కర్రాబిల్ల, కాలువల్లో ఈతలు, వైకుంఠపాణి, వామనగుంటలు ఆడేవారు. రాను రాను పరిస్థితులు మారిపోతున్నాయి. సంప్రదాయ ఆటలే కనుమరుగైపోతున్నాయి.
గాలిపటాలు ప్లాస్టిక్తో తయారవుతున్నాయి. చైనా మాంజా పక్షుల ప్రాణాలు తీస్తోంది. అల్పజీవులకు ఆహారంగా ఉపకరించే ముగ్గుల పొడి స్థానంలో రసాయనాలొచ్చేశాయి. పిండి వంటలను నలుగురితో పంచుకోవడానికి అంతరాలు, అడ్డుగోడలు వీలు లేకుండా చేస్తున్నాయి. పండగకు పర్యావరణానికి ఉన్న బంధం తెగిపోతోంది. అప్పటి ఆటల పేర్లు కూడా తెలియని పరిస్థితుల్లో సంక్రాంతి పండుగ అసలు సిసలు ఆడంబరాన్ని, ఆనందాన్ని ఈ తరం ఆస్వాదించలేకపోతోంది.
పల్లెలు సంక్రాంతి సందడిలో మునిగిపోయాయి. ముంగిళ్లలో రంగవల్లులతో మహిళలు పండగను ఆహ్వానిస్తుంటే కోడిపుంజులకు కత్తులు కట్టి ఒంగోలు గిత్తలను సింగారించి పోటీలకు పురుషులు సై అంటున్నారు. అయితే గ్రామీణ క్రీడలు మాత్రం ఎక్కడా కనిపించడం లేదు. 20 ఏళ్ల క్రితం వరకు గ్రామాల్లో పండగ రోజుల్లో అందరూ కలిసి ఆడిన ఆటలు ఇప్పుడు కనుమరుగైపోయాయి.
సంక్రాంతి సంబరాలతో పల్లెలు కళకళలాడుతున్నాయి. మహిళలు రంగవల్లులు, గొబ్బెమ్మలతో ఇంటి వాకిలిని అలంకరించి బంధుమిత్రులకు స్వాగతం పలుకుతుంటే హరిదాసులు తమ కీర్తనలతో సందడి చేస్తుంటారు. ఎద్దులు అందంగా ముస్తాబవుతాయి. ఎడ్ల పందాల్లో తమ ప్రాణాలు సైతం పణంగా పెట్టి యజమాని పరువు కోసం పరుగులు తీస్తాయి. టన్నుల బరువు ఉండే బండల్ని లాగుతూ పోటీల్లో తమ బలాన్ని ప్రదర్శిస్తుంటాయి.
సంక్రాంతి వచ్చిందే తుమ్మెదా, కొత్త ధాన్యాలతో కోడి పందాలతో ఊరే.
ఎడ్ల పందాలతో పాటు గ్రామాల్లో పొట్టేళ్ల పందాలు కూడా సహజం. అవి ఒకదాన్నొకటి తలలు పగిలేలా కుమ్ముకుంటుంటే చూసేవాళ్లకు రోమాలు నిక్కపొడుచుకోవాల్సిందే. వీటికి తోడు పోలీసుల కళ్లు కప్పి కోడి పందాలు నిర్వహించేవారు కూడా తక్కువేం కాదు. సంక్రాంతి సంబరాల్లో క్రీడా పోటీలు సహజం. కొంతమంది ఆడుతుంటే మరికొందరు చూసి ఆనందిస్తుంటారు. పల్లెల్లో సందడి వాతావరణం నెలకొల్పే గ్రామీణ క్రీడలు మాత్రం ప్రస్తుతం ఎక్కడా కనిపించడం లేదు. గతంలో మహిళలు, పురుషులు కలిసి తాడు పట్టుకుని లాగే ఆటలతో గ్రామాల్లో సందడి వాతావరణం నెలకొనేది. చిన్నారులకు స్కిప్పింగ్ పోటీలు నిర్వహించేవారు. టీ స్పూన్లో నిమ్మకాయలు పెట్టుకుని పరిగెత్తడం, తొక్కుడు బిల్ల, కర్రబిల్ల, అష్టాచెమ్మ, కప్పగంతులు వంటి ఆటలు పండగ వాతావరణాన్ని తీసుకొచ్చేవి.
మా వయసు చిన్నపిల్లలప్పుడు సంక్రాంతి వస్తుందంటే ఆ పండక్కి గోళీలు ఆడటము, కర్రాబిళ్ళ ఆడుకోవటం, ఈ యొక్క సాంప్రదాయాలన్నీ ఎక్కువగా ఉండేవి. ఈ ఎద్దులు రావటం, గంగిరెద్దుల ఆటలు ఇవన్నీ ఉండేవి. ఆ హరిదాసులు, హరికీర్తనలు ఇవన్నీ ఉండేవి. ఇప్పుడు కల్చర్ మారిపోయి లేస్తే క్రికెట్టు, లేకపోతే చాటింగ్ ఆడటం, సెల్ ఫోన్లతోటే ఉంది. దీనిపైన ప్రభుత్వం చర్య తీసుకొని మన సాంస్కృతిక సాంప్రదాయాల్ని మళ్ళీ పునరుద్ధరించాలని మేము కోరుతున్నాం.
అంతా కంప్యూటర్ యుగం అయిపోయింది, సెల్ యుగం అయిపోయింది. ఏది చూసినా కూడా ఈ పాత అలవాట్లకు, పాత సాంప్రదాయాలకు స్వస్తి చెప్పి కంప్యూటర్లలో, ఐప్యాడ్లలో, ఈ సెల్ ఫోన్లలో మాత్రమే కాలక్షేపం చేసుకుంటూ మన సాంప్రదాయాలన్నింటిని కూడా పూర్తిగా మర్చిపోయినట్లుగా కనిపిస్తుంది. ఏ గ్రామంలో కూడా ఈ పండుగ వాతావరణమే కనిపించటం లేదు.
ప్రతి సంక్రాంతికి గ్రామీణ ప్రాంతాల్లో క్రీడా పోటీలు నిర్వహించడం పరిపాటి. కోలాహలంగా జరిగే ఈ పోటీలను చూసి బంధువులు, పిల్లలు ఆనందిస్తుంటారు. అయితే మారుతున్న కాలంతో పాటు ఆటలు కూడా కనుమరుగైపోతున్నాయి. ఇప్పుడు ఎటు చూసినా computer, cell phone chatting, tab games తప్ప చిన్నప్పుడు ఆడుకున్న ఆటలు గుర్తుండే పరిస్థితి కూడా కనిపించడం లేదు. పండుగ వేళ బంధువులతో కలిసి నాలుగు ఆటలాడే పరిస్థితి ఎక్కడా కనిపించకుండా పోతోంది.
సంక్రాంతి పండుగ అంటే పాత రోజుల్లో మా నాన్న వాళ్ళు వీళ్ళు ఉన్నప్పుడు ఒక 20 ఏళ్ళ క్రితం బొంగరాలాట, గోళీలాట, కర్రగిల్లి, ప్రాచీన గ్రామీణ ఆటలన్నీ బాగా ఆడేవాళ్ళం అండి. ఇప్పుడు కాలం మారే కొద్దీ పిల్లల ఆటలు తగ్గించేసరికి క్రికెట్ ఇవన్నీ పెరిగిపోయాయి. మేము ఎప్పుడో ఒకసారి పండగకు వచ్చినప్పుడు ఆడటం ఇలాంటివన్నీ జరుగుతున్నాయి.
మా నాన్న వాళ్ళు బాగా ఆడుకునేవాళ్ళు. సంక్రాంతి పండుగ వస్తే కర్రబిల్ల, గోళీలాట, బొంగరాలాట, తొక్కుడు బిళ్ళ ఆడపిల్లలు వచ్చేసరికి బాగా ఆడుకునేవాళ్ళు. మా జనరేషన్ వచ్చేసరికి ఆ ఆటలన్నీ మర్చిపోయి క్రికెట్, సెల్ ఫోన్స్ సరిపోతుంది మాకు.
ఇప్పట్లో పండగలంటే అందరూ విద్య వాటి కోసమని పట్టణాలకు తరలి వెళ్ళి గ్రామీణ ప్రాంతాల్లో ఉండట్లేదు. తర్వాత ఇప్పుడు పండగలకి వాటికి సొంత గ్రామాలకు వచ్చి పండగలు అందరినీ కలుసుకోవటం, అప్పుడు ఇట్లా వచ్చినప్పుడు ఇట్లా క్రికెట్, బిల్లంగోడు ఇట్లా ఆడుకోవటం చేస్తా పండగని వాటిని ఎంజాయ్ చేస్తున్నారు.
ఇప్పుడు జనరేషన్స్ అంతా మొబైల్ ఫోన్స్, క్రికెట్స్, గ్రామీణ క్రీడల్ని సరిగ్గా పట్టించుకోకుండా ఎవరు వాళ్ళు ఇండివిజువాలిటీ మీద వెళ్ళిపోతున్నారు. సంక్రాంతికి ఊరికి వెళ్దామన్న ఆలోచన కూడా వాళ్ళకి సరిగ్గా రావట్లేదు.
ఎవరికి వారు సెల్ ఫోన్లలో తలలు పెట్టి పక్కనున్న వారితో కూడా మాట్లాడడం లేదు. పండుగ వేడుకల్లో ప్రభుత్వం అధికారికంగా చేపడుతున్న కార్యక్రమాల్లో నేటి తరానికి ఇటువంటి గ్రామీణ క్రీడల్ని తెలియజేయాల్సిన పరిస్థితులు నెలకొన్నాయి.
సంక్రాంతి పండుగంటే గతంలో పిల్లల చేతుల్లో గాలిపటాలు, బొంగరాలు, కర్రాబిళ్ళ వంటివి కనిపించేవి. ఇప్పుడు సెల్ ఫోన్లు, ట్యాబ్లు, చెవుల్లో ఇయర్ ఫోన్లు, కళ్ళు కంప్యూటర్లలోనూ ఉంటున్నాయి. చెట్టపట్టాలేసుకుని స్నేహితులు, బంధువులు కలిసి ఆడుకునే ఆటపాటలు కనుమరుగవుతున్నాయి. సంక్రాంతి సందళ్లు తెలుగు నేలపై కృత్రిమ కోలాహలాలుగా మారిపోతున్నాయి.
సంక్రాంతి వచ్చిందంటే పల్లెల్లో సరదాగా ఆటలు కనిపించేవి. కర్రాబిల్ల, తొక్కుడు బిళ్ళ, అష్టాచెమ్మ, దాగుడు మూతలు, గోలీలు, కబాడీ, ఖోఖో, యువతి యువకుల తాడు ఆటలతో సందడిగా ఉండేది. ఉదయం లేచింది మొదలు సాయంత్రం వరకు ఆహ్లాదంగా సాగిపోయేది. రాత్రి వేళల్లో కూడా దాగుడు మూతలు ఆడేవారు. కాలమే తెలియక రోజంతా గడిచిపోయేది. భోగి, సంక్రాంతి, కనుమ, ముక్కనుమ అంటూ 4 రోజులు వరుసగా 4 పండుగలు జరుపుకునేవారు. మరోపక్క ఎడ్ల పోటీలు, కోడిపందాలు కూడా జోరుగా సాగేవి.
ఇప్పుడు కోడి పందాలకిస్తున్న ప్రాధాన్యత మిగిలిన పోటీలకు, ఆటలకు ఇవ్వడం లేదు. ఈ తరానికి అవి ఎలా ఆడాలో కూడా తెలియదు. ఆత్మీయ పలకరింపులు, కలిసిమెలిసి ఆడుకునే ఆటలకు దూరమవుతున్నారు. గతంలో తాము సంక్రాంతికి ఇలాంటి ఆటలు ఆడుకునేవారమని పెద్ద తరం వారు చెప్తే తప్ప తెలియడం లేదు. ఇవి ఆడితే బంధాలు, అనుబంధాలు, ఆత్మీయతలు పెరుగుతాయని చెప్పేవారు. వాటిని ఆడించేవారే కరువయ్యారు.
మేము చిన్నప్పటి నుంచి చాలా ఆటలు ఆడుకునే వాళ్ళం. ఈ మధ్య ఇలా టీవీలు, సీరియల్ అని, సెల్ ఫోన్లు అని పట్టుకుని తిరుగుతున్నారు. కానీ పిల్లలు ఒకటని ఈ ఆటలు చాలా సంతోషాన్ని ఇస్తాయి. మేము ఇప్పుడు కూడా గవలాట ఆడుకుంటున్నాం. 8 గవలాట, 4 గవలాట కట్టని అలాగే అందరూ కూడా ఆడుకోవాలని అనుకుంటున్నాను.
అప్పుడు గవలాట ఆడుకునే వాళ్ళం అండి. కుంటాట, కబడ్డీ అన్నీ ఆడుకునే వాళ్ళం అండి చిన్నప్పుడు. సరదాగా ఉండేవాళ్ళం చిన్నప్పుడు.
ఇప్పుడు ఆడుతున్నారండి?
ఇప్పుడు ఆడతలేదండి. ఈ టీవీ వల్ల, ఈ ఫోన్ల వల్ల ఏనండి ఆడతలేదండి సరిగ్గానండి.
ఏమండి?
చదువుల్లోనూ, ఉద్యోగాల్లోనూ, సెల్ ఫోన్ మాన్యాలోనూ పడిపోయి క్షణం తీరిక లేకుండా గడుపుతున్న నేటి తరం అలనాటి ఆటలు ఆడటమే మరచిపోయారు. సంక్రాంతికి గోదావరి పల్లెల్లో అక్కడక్కడా ఆడుకుంటూ ఉండే సరదాలు కొంతమేరకే పరిమితమవుతున్నాయి.
మీరు అందరూ చూస్తున్నట్టుగా ఈ పురాతన ఆటలు ఆడే ఆటలన్నీ ఇప్పుడు ప్రజలందరూ మర్చిపోయారు. పిల్లలందరూ ఇప్పుడు అంతా కంప్యూటర్ యుగమని సిస్టమ్ ముందు కూర్చుని సెల్ ఫోన్లతో వీడియో గేమ్స్ అవి ఆడుకుని మొత్తం జనం మారిపోయారు. ఈ పాత ఆటలు అంటే చాలా సాంప్రదాయం, మనిషికి ఆరోగ్యం, తెలివితేటలు ఇస్తాయి. ఇంట్లో ఆడవాళ్ళు గవలు ఆడుకోవటం, ఈ పిల్లలు ఇక బెల్లం కూడా ఆడటం, ఆడపిల్లలు అష్టచమ్మ ఆడటం, ఇవన్నీ పురాతనమైన ఆటలు. ఇవన్నీ మర్చిపోతున్నారు.
పిల్లలకి చెప్పాలి మనం ఇప్పుడు చదువు ఒకటే కాదు, పిల్లలకి అందరూ కూడా ఈ పండగ ఇలా వస్తుంది, ఆ పండగ ఇలా వస్తుంది అని చెప్పి నేర్పితే వాళ్ళకి కూడా బుర్రలో నాటుకుంటుంది. మా వయసులో ఇప్పుడు పిల్లలు చాలామంది అన్ని మర్చిపోయారు. సెల్ ఫోన్లు ఒకటి బాగా వచ్చాక వీడియో గేమ్లు అవి ఆడుతున్నారు. అయ్యే కాకుండా పిల్లలకి సంప్రదాయాల గురించి నేర్పి బాగా అందరూ కలిసిమెలిసి ఉండి పండగ చేసుకుంటే ఒక సంప్రదాయం.
కుంకుళ్ళెరుగని తలాంట్లు, నలుగెరుగని స్నానాలు, సాంబ్రాణి ధూపం తెలియని కురులు, పూలకు నోచుకోని కత్తిరించుకున్న జడలు, కాటుకెరుగని కళ్ళు, గాజులెరుగని చేతులు, అందెలు తెలియని పాదాలు, గోరింట మెరియని గోళ్లు, వరిపిండి కలవని రంగవల్లులు, పట్టు పావడాలెరుగని చిన్నారులు. కాలం చాలా మారిపోయింది.
ప్రస్తుతం అయితే అందరూ, ఈవెన్ నేను కూడా, అందరూ ల్యాప్టాప్లతో, సెల్ ఫోన్స్తో, టీవీస్తోనే అందరూ టైం స్పెండ్ చేసేస్తున్నారు. కానీ పల్లెటూరుల్లో మాత్రం ఇప్పటికీ ఇటువంటి ఆటలు ఆడుతూ అందరూ చాలా ఆనందంగా ఉంటున్నారు.
భోగి రోజున భోగిమంట చుట్టూ తిరుగుతూ ఆటపాటలు చేస్తూ డ్యాన్స్ చేస్తూ ఉంటాము. అలాగే సంక్రాంతి రోజు కైట్స్ అవి ఎగరేస్తూ ఉంటాము. సంక్రాంతి రోజు ముందు రోజు ముగ్గులు వేస్తూ ఉంటాము, వాటికి కలర్స్ వేస్తాము.
మళ్ళీ అదే విధంగా పూర్వ టైపు అదే కళలు ఊళ్ళో సాగాలని, అదే గంగిరెద్దు ఆటలు, అయ్యే గూటి బిళ్ళలు, అయ్యే నిమ్మకాయ ఆటలు అన్నీ సరదాగా ఉంటే పల్లెటూరు కలకలాడుతూ ఉంటాయని నా అభిప్రాయం.
హైటెక్ హంగులకు అలవాటు పడి సంప్రదాయాల్ని మరచిపోతున్నారు. ప్లాస్టిక్ తోరణాలు, ఫేస్బుక్కుల్లో ముగ్గులు, కొని తెచ్చుకున్న పిండి వంటలు, ఆన్లైన్ మార్కెట్లో పిడకల కొనుగోళ్లు, వాట్సాప్లో శుభాకాంక్షలు తెలియజేయడంతో తెలుగు నేలపై సంక్రాంతి సంబరాలు కృత్రిమ కోలాహలగా మారిపోతున్నాయి.
సంక్రాంతి పండుగ రూపురేఖలు మారిపోతున్నాయి. కోడిపందాలు, రంగవల్లులు, పిండి వంటలు బాగానే ఉన్నా చిన్నారులు ఆడే ఆటలు మాత్రం పెద్దగా కనిపించడం లేదు. పండగ సంబరాలు అంబరాన్ని తాకుతున్నా ఎక్కడో ఏదో చిన్న వెలితి కనిపిస్తోంది.
ఒకప్పుడు పండుగంటే ఆటపాటలు, పిండి వంటలు, రకరకాల ముచ్చట్లతో చిన్నా పెద్ద అనే తేడా లేకుండా సందడి చేసేవారు. అంతా ఒక్కచోట చేరి రకరకాల ఆటలాడుతూ పండుగ కాంతిని మరింత పెంచేవారు. ఆరోగ్యకరమైన వాతావరణంలో పిల్లలంతా గోటీబిళ్ళ, అష్టాచెమ్మ, కప్పగంతులు ఇలా రకరకాల ఆటలతో కోలాహలం సృష్టించేవారు. రాను రాను పండుగలో చిన్నారుల సందడి కొత్త బట్టల వరకే పరిమితమవుతోంది. నాటి తరంలో ఆడే ఆటలు ఏవీ ఇప్పుడు మచ్చుకైనా కనిపించడం లేదు. పిల్లలంతా ఒక్కచోట చేరిన కార్పొరేట్ స్కూల్ నుంచి నేర్చుకున్న ఇంగ్లీష్ రైమ్స్, ప్లేస్టోర్ నుంచి డౌన్లోడ్ చేసుకున్న కొత్త వీడియో గేమ్స్ గురించో తప్ప పాతకాలం నాటి ఆటల గురించి వారికి మచ్చుకైనా అర్థం కావటం లేదు. ముఖ్యంగా ఆడపిల్లలు ఆడే తొక్కుడు బిళ్ళాట, ఒప్పుల కుప్ప, వయ్యారి భామ, అష్టాచెమ్మ ఆటలు ఇప్పుడు ఎక్కడా కనిపించడం లేదు. ఫోన్లో సెల్ఫీలపై ఉన్న ఆసక్తి పాతకాలం నాటి ఆటపాటలపై ఉండటం లేదు. దీంతో పండుగ సమయంలో ఇంటిల్లిపాది ఆటలు తెలియక షాపింగుల వైపో లేక సినిమాల వైపో వెళ్లాల్సిన పరిస్థితి. కొన్ని గ్రామాలలో ఆటపాటలు, పిండి వంటలపై ఏవేవో చిన్న చిన్న పోటీలు పెడుతున్నా వాటి పట్ల జనం పెద్దగా స్పందించడం లేదు. పాతకాలం నాటి ఆటల గురించి తెలిసిన తాతయ్యలు, బామ్మలందరూ ఇప్పటి తరానికి చెప్పినా వాటికంటే ఆండ్రాయిడ్ గేమ్స్ పైనే ఎక్కువగా ఆసక్తి చూపిస్తున్నారు. పైగా వాళ్లకు తెలిసిందల్లా క్రికెట్ లాంటి ఆటలే కావటంతో పాతకాలం నాటి ఆటలకు ఇక కాలం చెల్లినట్టే కనిపిస్తోంది. గోదావరి జిల్లాల్లోని ప్రభుత్వ పాఠశాలల్లో చదివే విద్యార్థుల వరకు పరిస్థితి కొంత మెరుగ్గానే కనిపిస్తున్నా మిగతా విద్యార్థుల్లో మాత్రం ఆసక్తి తక్కువే. చిన్నతనంలో అమ్మమ్మ వాళ్ల ఇంటి వద్ద నేర్చుకున్న ఆటల గురించి తోటి విద్యార్థులకు చెబుతూ వాటిని తమ స్నేహితులకు నేర్పిస్తూ సంతోషించే రోజులు కనుమరుగయ్యాయి. అమ్మమ్మలంతా పండక్కి చాలా వరకు పట్టణాలకు వెళ్లిపోతున్న సమయంలో పిల్లలు, పెద్దలకు సంక్రాంతి ఆటలు చాలా వరకు దూరమవుతున్నాయనే చెప్పాలి.
ఏడాదంతా ఎంత ఒత్తిడి ఉన్నా పండుగ 3 రోజుల పాటు నేర్చుకున్న ఆటపాటలతో, పిండి వంటలతో మరో పండుగ వరకు వేచి చూడాలనే ఆశ, ఆసక్తి ఎక్కువగా కనిపించేది. కానీ సంప్రదాయ ఆటలు ఆడకపోవటం, వాటి గురించి నేటి తరానికి వినిపించేవాళ్లు కూడా పెద్దగా లేకపోవటంతో ఈ తరం చిన్నారులకు వెలితే.